Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలం నాగరాజుపాడు గ్రామంలో మంగళవారం ఒక నెల ఒక గ్రామం నాలుగు పర్యటనలు కార్యక్రమాన్ని రెవెన్యూ శాఖ అధికారులు నిర్వహించారు. తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులు రెవెన్యూ సమస్యల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు వ్యవసాయ market committee chairman Arikatla Janardhan Naidu హాజరయ్యారు. ఆయనకు టీడీపీ నాయకులు శాలువాతో సత్కరించారు. రైతులు ఎదుర్కొంటున్న రెవెన్యూ సమస్యలను పరిశీలించిన జనార్దన్ నాయుడు అధికారులకు అవసరమైన సూచనలు చేశారు. గ్రామస్తులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురాగా వాటిని పరిశీలించి త్వరితగతిన పరిష్కరిస్తామని రెవెన్యూ అధికారులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సాయి, మండల రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున, సచివాలయ సర్వేయర్ వినయ్, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
ఈయన వచ్చి చెవిలో వింటున్నాడు. ఎందుకే పక్క వచ్చి వింటున్నావు అంటే, ఏం సార్ వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తున్నారు సార్. వదంటే మీకు చెప్తాం కదా. ఇక్కడ ఏంటంటే ప్రధాన సమస్య.
చేయడం చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ప్రతి ఒక్క రైతు పూర్తిగా ఉపయోగపెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ జరిగినట్టుగా సాటిస్ఫాక్షన్ పొందుతూ మనం చేసుకున్నాం, మన గవర్నమెంట్ చేసింది, మన అధికారులు.
మరి వాళ్ళ కా- మరి వాళ్ళ కార్డు లేదంటే ఏంది? మీ పిల్లకాయలు బయటికి పోలేదనే కదా. ఇప్పుడు మీ ఆ, పిల్లలు రేషన్ కార్డులను తీపిచ్చారా?
రేషన్ కార్డులని చేస్తున్నారు. దానికోసం వాళ్ళు పశువులు పోవడానికి కానీ బండ్లు లోపలికి పోవడానికి కూడా.
ఏందని మళ్ళీ మీకు చెప్తాను.
ఆహా, అయినా అర్జీ రాసుకోవాలి. ఇచ్చే అంటే అర్జీ నువ్వు ఇచ్చే పేపర్లో నీకు ఏ సమస్య ఉందని
పోద్దా బండి.
పర్లేదు సార్, తీసుకోవాలి.
పట్టుకో పట్టుకుంటాను.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డిప్యూటీ తహసీల్దార్ గారు మల్లికార్జునరావు గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన నాగరాజుపాడు రైతు సోదరులకు, వేదిక మీద సీనియర్ రాజకీయ నాయకుడు, అధికారిగా పనిచేసి తర్వాత రిజైన్ ఆయన వయసు రీత్యా రిటైర్డ్ అయిన తర్వాత రాజకీయాల్లోనే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పూర్తికాలం, అంటే డెబ్బై అంతకుముందు కూడా రాజకీయాలు చేస్తూ అప్పుడు ఉద్యోగం నిమిత్త రాజకీయాలు తక్కువగా ఉన్న తెలుగుదేశం పార్టీ పెట్టిన రోజు నుంచి రాజకీయాల్లో ఉంటూ అనేక సమస్యల మీద చాలా విపులంగా ఇప్పుడు దాకా దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు రెవెన్యూ మీద చాలా విశదంగా విపులంగా చెప్పిన శ్రీ పాములూరు వెంకటరమణ గారికి, తర్వాత ఈ గ్రామ మర్రిపాడు మండల ఆర్ఐ సాయికిరణ్ గారికి, మండల సర్వేయర్ విష్ణు గారికి, వారి సిబ్బందికి, ఈ కార్యక్రమం నాగరాజుపాడు రైతు సోదరులకి, పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. ఈ గ్రామ రైతు సోదరులందరికీ ప్రతి ఒక్కరికి మరొక ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదృష్టం యాదృచ్ఛికంగా మన మండల డిప్యూటీ తహసీల్దార్ గారు రీసర్వే ప్రోగ్రాంలో కూడా నాగరాజుపాడు రెవెన్యూని పూర్తిగా సర్వేలో పూర్తి చేసినట్టుగా ఇప్పుడే చెప్తా ఉన్నారు. అది చాలా సంతోషం. దాదాపుగా అన్ని సమస్యలు అన్నీ పూర్తి అయిపోయినాయి. తక్కువ ఎకరాలు కొద్దిగా చిన్న చిన్న కోర్టు లిటిగేషన్ వల్ల చేయలేకపోయాము, అవి కూడా సాధ్యమైనంత తొందరగా చేసుకుంటామని చెప్పడం చాలా సంతోషం. మన మన గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏర్పడినప్పటి నుంచి దీర్ఘకాలికంగా ఉన్న రెవెన్యూ సమస్యల మీద రెవెన్యూ మంత్రి అనగాని సత్య సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ఈ మధ్యనే రెవెన్యూ సమస్యల్ని అనేక పాత ఎన్ని రోజుల నుంచో దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న అనేక సమస్యలను కూడా పరిష్కరించుకునే దానికోసం గ్రామ మండల స్థాయిలోనే మండల అధికారులకు పవర్స్ ఇచ్చి అనాదిగా ఉన్న అగ్రిమెంట్స్ కానీ, అనుభవంగా ఉన్న పొలాలు కానీ అనేక పొలాలని స్థిరీకరించి ఎక్కడికక్కడ పరిష్కరించి రెవెన్యూ అనేది ఎక్కడా సమస్య ఉండకూడదు, మా ప్రభుత్వంలో ప్రతి పేద ప్రజలకి ప్రతి ఒక్కరికి అందరికీ ఉపయోగపడాలి, ప్రతి ఒక్కరికి వాళ్ళ డాక్యుమెంటేషన్ రెడీ చేసి రెవెన్యూ పరంగా ఎన్ని రోజుల్లో లోపల టైం పూర్తి చేస్తారని చెప్పి ఈ వారంలోనే క్యాబినెట్ మీటింగు, అధికారుల ద్వారా రెవెన్యూ సదస్సు మీటింగు, రెవెన్యూ రెవెన్యూ మీద సచివాలయంలో మీటింగ్ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని ప్రకారం జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రేపు రేపు ఈరోజు రేపు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రీవెన్స్ ఉంది, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఆయన మరి ఇంకొక అడుగు ముందుకేసి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం మనందరం నెల్లూరు జిల్లా రైతాంగం కానీ, అక్కడుండే గ్రామంలో కానీ, గ్రామంలో ఉండే ప్రజలు కానీ చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఫస్ట్ మనం అధికారులు చేయగలిగిన చేసేద్దాం, ఇంకా పరిష్కారం కానీ ఉంటే ప్రజల దృష్టికి తీసుకెళ్ళి, రాజకీయ నాయకుల దృష్టికి వెళ్ళి ఎక్కడ చేయాలి, ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఊర్లో.
సోమవారం ప్రజలు నెల్లూరు అంటే మనకు చాలా దూరం నెల్లూరు అనేది, ఏ నుంచి మనం నెల్లూరు పోవాలంటే ఎంత దూరం పోవాలి, ఏ విధంగా పోవాలని మనకు తెలిసిన చాలా వ్యయ ప్రసా వ్యయ ప్రయాసాలు పడుతున్నారు, పోతున్నారు పాపం. అందువల్ల ఈ అర్జీలను తగ్గించే క్రమంలో ప్రతి శాఖ సంబంధించిన ఏ సమస్య అయినా సరే మీరు ఈ ఈ సభలో ఇచ్చుకోవచ్చు. ఈ ఒక్క రెవెన్యూ సమస్యే కాదు, మీకు ఏదైనా పెన్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఉంటే మేము సంబంధించిన శాఖ మేము లెటర్ పెట్టి పంపించి అవి సాల్వ్ అయ్యే విధంగా చూస్తాం. విద్యాశాఖ సంబంధించి కావచ్చు, పెన్షన్ గురించి కావచ్చు, ఇంకా ఏదైనా సరే మీ సమస్య ఏదున్నా, రైస్ కార్డుల గురించి కావచ్చు, ఏదైనా సరే. అదేవిధంగా ఈ ఒక నెలలో నాలుగు సార్లు ఇక్కడ గ్రామ సభలు పెడతాం.
సో పలు చోట్ల పెడతాం, ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఉంటారు. ఇప్పుడు మనకు వేరే ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో పలు చోట్ల పెడతాం. పలు చోట్ల ఉన్న వచ్చే ప్రతి అర్జీని స్వీకరిస్తాం, తీసుకొని మనం సాల్వ్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్తాం. ఈ రెవెన్యూ ముఖ్యంగా ఇక్కడ మనం రీసర్వే గురించి మాట్లాడుకుంటే రీసర్వే పూర్తి అయిపోయింది. మనకి ఇంతవరకు మన టోటల్ గ్రామం ఎక్స్టెంట్ వచ్చి పదమూడు వందల అరవై ఎనిమిది ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు ఉంది. ఇప్పటికి మొత్తం మనం పూర్తి చేసాం. ఇంకా డాక్యుమెంటేషన్ వర్క్, ఆన్లైన్ వర్క్ మాత్రం పెండింగ్ ఉంది. దీంట్లో సహకరించిన ప్రతి ఒక్క రైతుకి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు రీసర్వేలో వచ్చిన ప్రధాన సమస్య, మనకు కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి. మనకున్న కోర్టు కేసులు ఐదు ఉన్నాయి. ఐదు ప్రధాన కో కోర్టు కేసుల్లో సమస్య ఏంటంటే, భూమి మీద ఒకరు ఉంటున్నారు, అడంగల్లో ఒకరు ఉంటున్నారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళున్నారు. ఇవి కోర్టు ఉత్తర్వులు వచ్చిందాక మనం ఏం చేయలేని పరిస్థితి. ఇకపోతే మనకు ఒక జాయింట్ ఎల్పిఎమ్స్ అని చెప్పేసి ఒక ఆరు కేసులు దాకా ఉన్నాయి. ఆరు కాదు, ఇవి కూడా ఐదు ఉన్నాయి. ఇక్కడ సమస్య ఏంటంటే డబుల్ రిజిస్ట్రేషన్లు అయి ఉన్నాయి. పట్టా భూమి డబుల్ రిజిస్ట్రేషన్ అయి ఉంది, ఒక్కరు కూడా భూమిని సాగు చేయలేదు. ఇది ఒక ఒక రకమైన కేసు అయితే, రెండో రకమైన కేసు ఏంటంటే అసలు భూమి వాళ్ళకుంది, ఫలానాని తెలుసు, చుట్టూ చెట్లు. ఇప్పుడు చాలాసార్లు చెప్పాం, పలుమార్లు చెప్పాం, ఆ చెట్లన్నా మీరు తీపిచ్చుకోండి, ఆ తర్వాత మీకు విభజించి ఇస్తామని చెప్పి. కానీ ఇంతవరకు కూడా రైతులు ముందుకు రాలేదు. ఈ పది కేసులు మినహా మిగతా అంతా చాలా సానుకూలంగా జరిగింది. సో మీరు త్వరలో వీటిని మనం ఆన్లైన్ చేస్తాం. మీరు అందరూ డాక్యుమెంట్స్ ఇచ్చున్నారు, డాక్యుమెంట్ పరంగా వెరిఫై చేసి మేమంతా ఆన్లైన్ చేస్తాం. ఇకపోతే ప్రజెంటు మనకు ముఖ్యంగా వచ్చిండేది టెన్ క్లైమ్స్. టెన్ క్లైమ్స్ అంటే మీ అందరూ తెలిసింది, అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేసిన భూముల్ని మనం రెగ్యులరైజ్ చేస్తున్నాం. ఈ రెగ్యులరైజేషన్ భాగంగా ఏంటంటే ఈ టెన్ క్లైమ్స్కి లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు అంటే పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు రాసుకున్న కాగితాలు మాత్రమే. మరొకసారి చెప్తున్నా, పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు రాసుకున్న అగ్రిమెంట్ కాగితాలు. అవి మీకు తెల్ల పేపర్ మీద రాసుకుంటారా, అప్పటికే బాండ్ పేపర్ మీద రాసుకుని ఉంటారా ఏమైనా. దీంట్లో ఏంటంటే మీరు ఖచ్చితంగా భూమిని సాగు చేస్తూ ఉండాలి, హంసాయిదారులు మీరు కొనుక్కున్నట్టుగా ఒప్పుకోవాలి, భూమిలో సాగుబడిలో ఉన్నట్టుగా సర్వేరు స్కెచ్ ఇవ్వాలి. ఇవన్నీ చేసి మీకు తొంభై రోజుల లోపల మీ పేర్లు అడంగల్లో వచ్చే విధంగా చేస్తాం. ఎటువంటి అభ్యంతరాలు రాకూడదు. మొత్తం మన సచివాలయాల్లో, పంచాయతీ ఆఫీసుల్లో, ఎంఆర్ ఆఫీసుల్లో డిస్ప్లే చేస్తాం ఎవరెవరు అప్లై చేసుకున్నారని. దానికి ఒక అమ్మ అమ్మిన వ్యక్తిని, కొనుగోలు చేసిన వ్యక్తిని అందరిని విచారిస్తాం. వాళ్ళు దానికి సమ్మతిస్తే మేము దాన్ని అడంగలికి ఎక్కడానికి ఫర్దర్గా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఏం చేస్తారంటే సాధారణంగా అందరి ముందు మాత్రం చెప్తారు, తర్వాత మళ్ళీ ఎలా కాదు సార్, ఆ రోజు ఏదో రేటు తక్కువ మా అవసరాలకు అమ్మాము, ఈరోజు రేటు పెరిగింది కదా ఎలా సార్ అని మా అలా చెప్పకూడదు.
మళ్ళా చేస్తా పది నిమిషాలు ఆగి.
మా ముందు మీ మనసులో ఏది ఉందో అది అందరి ముందు చెప్పుకొని చెప్పాలి తప్పితే వాళ్ళ ముందు ఒకటి మా ముందు ఒకటి అయితే చెప్పే ప్రయత్నం ఏ రైతు కూడా చేయకూడదు అనేది నా యొక్క అభ్యర్థన. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సమస్య అలాగే మిగిలిపోతుంది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.